ఇప్పుడే అందిన వార్త, రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ ఇచ్చిన ఏపీ సీఎం జగన్, కాంగ్రెస్ కు గట్టి వార్నింగ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో తెలుసుకుందాం. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి అందుతుంది. తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా జిల్లాలో వివాదం తీవ్ర దుమారం రేపుతుంది. ఇప్పటికే దీనిపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. ఈ క్రమంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. తాజాగా సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వేదికగా ఈ అంశంపై స్పందించారు. తెలంగాణ నుంచి కిందకు వదిలితే తప్ప ఏపీకి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి సమయంలో నాటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక అడుగు ముందుకు వేసి ఆంధ్రాలకు నీళ్లు వదిలారు. రాష్ట్రంలోని 8 జిల్లాలు రాయలసీమ, 4 జిల్లాలు ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, కృష్ణా జిల్లా రైతుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిన తరుణంలో మనం వెళ్లి అడిగిన వెంటనే కేసీఆర్ పెద్ద మనసుతో నీళ్లు వదిలారని జగన్ స్వయంగా చెప్పారు. ప్రస్తుతం జగన్ చేసిన ఈ వ్యాఖ్యలు అటు ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల ముందు కేసీఆర్ నిర్లక్ష్యం వల్ల ఆంధ్ర పోలీసులు తుపాకులతో నాగార్జున సాగర్ కై వచ్చారని సీరియస్ కామెంట్ చేస్తున్న కాంగ్రెస్ నేతలు జగన్ ఈ కామెంట్స్ పై ఏ విధంగా రియాక్ట్ అవుతారనే రెండు రాష్ట్రాల్లో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే ప్రస్తుతం తెలంగాణలో నీటిపారుదల ప్రాజెక్టుపై కేఆర్బి అనగా అప్పగించడంపై బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. బీఆర్ఎస్ ఆరోపణలు కాంగ్రెస్ పెద్దలు సైతం ఘాటుగానే స్పందిస్తున్నారు. ఈ క్రమంలో ఏపీ సీఎం జగన్ చేసిన కామెంట్స్ కాంగ్రెస్ బీఆర్ఎస్ యుద్ధానికి మరింత ఆజ్యం పోశాయి.